Praise the Lord. నేటి వాగ్దానము: హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇటువంటి మానవుల యొక్క హృదయాన్ని నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము అని ప్రభు అడుగుచున్నారు. ఎవరైతే యేసు ప్రభువును వారి హృదయంలోనికి ఆహ్వానిస్తారో వారి హృదయంలో ఉన్న పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు తన అమూల్యమైన నిర్దోషమైన రక్తంతో కడిగి శుద్ధి చేస్తాడు. మనలను పాపం నుండి విడిపించడానికి, మనకు రక్షణ దయచేయడానికి, తన రాజ్యంకు వారసులముగా చేయడానికి ప్రభు తన రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి మూడవ దినాన్ని లేచి తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
యేసుక్రీస్తు.
శరీర కార్యంతో కాక క్రీస్తు అనుగ్రహించు సమాధానము మన హృదయములలో ఏలుచుండాలి. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడింది. దేవుని ప్రేమ కలిగి ప్రతి ఒక్కరిని క్షమించే హృదయంగా ఉండాలి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఆమేన్.